హాయ్ అండి, welcome to RR stitching channel. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే సైడ్ జాయింట్ దగ్గర కుట్లు వేసేటప్పుడు మనకు స్ట్రైట్గా రాకపోవడము, మనకు చంక దగ్గర ఎగుడు దిగుడు రావడం అలాగా జరుగుతుంటాయి చాలా మట్టుకు. అలా రాకుండా కుట్లు అనేది స్ట్రైట్గా రావాలి. చంక మనకు ముందు వైపు చూసినా వెనక వైపు చూసినా సమానంగా వచ్చేలాగా ఎలా కుట్టుకోవాలి. మళ్ళీ అట్లానే మనకు సైడ్ జాయింట్ దగ్గర మనకు చంక దగ్గర మనకు ప్లస్ సింబల్ వస్తుంది కదా, మనకు హ్యాండ్ ఇంకా కింద పార్ట్ వేసేటప్పుడు ఆ ప్లస్ సింబల్ అనేది ఎలా వస్తుంది, మనకు స్ట్రైట్గా కుట్లు అనేది ఎలా వేసుకోవాలి, వెనక వైపు కానీ ముందు వైపు చూసుకున్నా కూడా మనకు స్ట్రైట్ స్టిచ్ అంటే హ్యాండ్ జాయింట్ కావచ్చు, మనకు సైడ్ జాయింట్ కావచ్చు, ఇవనేది స్టిచెస్ అన్నీ కూడా నీట్గా రావాలి అంటే మనం ఎలాగైతే వేసుకోవాలి అని నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా షార్ట్ వీడియోనే. ఇప్పుడు వచ్చేసి నేను ఒక వైపు అయితే వేసేసుకున్నానండి. నేను ఎలాగ మెజర్ చేసుకున్నాను సైడ్ స్టిచ్చెస్ వేయడానికి నేను చూపిస్తానండి. రెండో వైపుకి రెండు వైపులా వేసేటప్పుడు కూడా సేమ్ అదే మెథడ్లో తీసుకోవాలన్నమాట మెజరింగ్ అనేది. చూడండి, నేను ఇలాగా క్రాస్ పట్టి వైపు వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇలాగ మనకు క్రాస్ పట్టి లెంత్ ఉంటుంది కదండి, ఉక్స్ పట్టి కాజా పట్టి నుంచి మనము మెజర్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనకు ఎక్కడి వరకు అయితే ఎక్స్ట్రా వస్తుందో మనం స్టిచ్ చేసే బ్లౌజు అక్కడ వరకు ఇలాగా కరెక్ట్గా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా వస్తుందండి ఫిట్టింగ్ అనేది, సైజు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా కనుక మీరు స్టిచ్చింగ్ చేసుకున్నారంటే. చూడండి, నేనైతే మెజర్ చేసుకుంటున్నాను. ఉక్స్ పట్టి సైడు ఉక్స్ పట్టికి, కాజా పట్టి సైడు కాజా పట్టికి ఇలాగ నేను ఏ వైపు ఆ వైపు మార్కింగ్ అయితే వేసుకుంటాను సైడ్ జాయింట్ వేసేటప్పుడు. చూడండి, ఇలాగ మార్కింగ్ అయితే వేసుకున్నాను. కింద వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ తీసుకుంటాను. చూడండి, హ్యాండ్ లూజ్ కూడా నేను ఇలాగ మార్కింగ్ వేసుకుంటున్నాను. వీళ్ళకి వచ్చేసి హ్యాండ్ లూజ్లో కూడా డిఫరెన్స్ ఉందన్నమాట. ఒక హ్యాండ్ ఏమో లెఫ్ట్ హ్యాండ్ ఏమో లూజ్ ఎక్కువగా ఉంటుంది, రైట్ హ్యాండ్ ఏమో లూజ్ తక్కువగా ఉంటుందన్నమాట. సో వాళ్ళ సైజ్ ప్రకారంగానే నేను మార్కింగ్ అయితే చేసుకున్నాను, ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ అనేది. చూడండి, ఇప్పుడు వేసుకున్నాను కదా హ్యాండ్ లూజ్ దగ్గర, ఇంకా మనకు నడుం లూజ్ దగ్గర క్రాస్ పట్టీతో కొలుచుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు చంక రౌండ్ కూడా నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. చూడండి, మనకు ఇలాగా స్ట్రైట్గా పెట్టేసుకొని మనకి ఎక్కడి వరకు వచ్చిందో లూజు అక్కడ వరకు మార్కింగ్ అయితే వేసుకొని ఈ మూడు మార్కింగ్లను కలుపుకుంటూ ఒక లైన్ అయితే ఇలాగా డ్రా చేసుకోవాలన్నమాట. మనకు కుట్ట అనేది స్ట్రైట్గా రావడానికి ఈ మార్కింగ్ అనేది ఇలాగ వేసేసుకున్నాను కదా. వేసుకున్న తర్వాత దానిపైనుంచే మనం నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, నేను కింది నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను, పైనుంచి హ్యాండ్ వైపు నుంచి స్టార్ట్ చేసుకోవట్లేదు. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఇక్కడ మనకు చంక దగ్గర కుట్లు అనేది సమానంగా రానికి ఉంటుందన్నమాట. కొంచెం ఎగుడు దిగుడు వచ్చినా కూడా ఇలాగ మనం ఫోల్డింగ్ అనేది చేసుకొని వేసుకుంటే మనం ఒరిజినల్ సైడ్ చూసుకున్నప్పుడైతే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు ఏమీ రాకుండా స్టిచ్చింగ్ అనేది చూడండి. ఇక నేను ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను, వెనక వైపు ముందు వైపు కూడా స్టిచ్ అనేది ఎంత నీట్గా కలిసిపోయింది. అలా రావాలన్నమాట. అందుకంచే మనము కింద నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి, కింది వైపు నుంచి నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్ నుంచి కాకుండా కింద నడుము లూజ్ నుంచి నేను స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు 2 కుట్లు అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు థర్డ్ స్టిచ్ కూడా వేసేసుకుంటున్నాను. ఖచ్చితంగా 3 కుట్లు అయితే వేయాలండి. వాళ్ళకు లూజు టైట్ అయినప్పుడు విప్పుకోవడానికి ఉంటుంది. ఇలాగా 3 కుట్లు వేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చులు ఏమైనా ఉంటే మనము నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చాయి అనేది స్టిచ్చెస్. నేను దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, స్ట్రైట్గా వచ్చాయండి. ఎక్కడ కూడా వంకర టింకరగా లేకుండా నీట్గా స్ట్రైట్గా వచ్చాయన్నమాట. ఈ ప్రకారంగా మీరు మార్కింగ్ వేసుకొని స్టిచ్చెస్ కనుక వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. మనకు చంక దగ్గర కూడా ప్లస్ సింబల్ అనేది ఇట్లా నీట్గా కనిపిస్తుంది చూడండి. ఒకసారి ఇట్లా మనము బ్లౌజ్ తిప్పేసి చూసుకున్నప్పుడు కూడా ఇలాగ నీట్గా వచ్చేస్తుంది అనమాట. స్ట్రైట్గా వచ్చేస్తుంది blouse part, side joint part అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది చూడండి. రెండు వైపులా కూడా చూపిస్తున్నాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ ప్రకారంగా కనుక మీరు మార్కింగ్ వేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రెండు వైపులా కూడా నాకు ప్లస్ సింబల్ అనేది నీట్గా వచ్చింది. Thanks for the watching.